హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు పొయ్యి వెలిగించకుండా చాలా టేస్టీగా రోటి పచ్చడిని చూపిస్తున్నానండి. వీటికి ఎటువంటి కూరగాయలు అవసరం లేదు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులోకి వేరుశనగ నూనె వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని చపాతీలోకి కూడా నలుచుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. మొదటిగా కప్పులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తగినన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి బజ్జీల పచ్చిమిర్చిని తీసుకోవాలండి. ఇవి కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి. మీరు స్పైసీగా తినాలనుకుంటే నార్మల్గా వాడే పచ్చిమిర్చితోటైనా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న సైజు కాకుండా కొద్దిగా పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడిని మిక్సీలో కంటే రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఒక స్పూను జీలకర్రని వేసుకుని మొదట మెత్తగా దంచుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. మిక్సీ జార్లో అయితే కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని కొద్దిగా బరకగానే దంచుకోవాలి. మరి సాఫ్ట్గా ఉండదండి ఈ పచ్చడి. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని వీటిని మరొకసారి దంచుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. స్పైసీగా తినాలనుకుంటే పూర్తిగా మీరు నార్మల్గా వాడే పచ్చిమిర్చితోటైనా చేసుకోవచ్చు. అంతేనండి. ఇంకా ఈ పచ్చడికి పోపు అది ఏమి అవసరం లేదండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సులభంగా పొయ్యి వెలిగించకుండా ఎటువంటి కూరగాయలు అవసరం లేకుండా చేసుకునే ఈ సింపుల్ రోటి పచ్చడి మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్లో ఉండే మిగిలిన వీడియోస్ని కూడా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు ఎప్పటికప్పుడు వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.